చాలా సంతోషం. ఈరోజు షాద్నగర్ పట్టణంలో పేరుగాంచిన ఎలక్ట్రాన్ మీడియా సిటీ కేబుల్ షాద్నగర్ ప్రాంత ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటూ ప్రజల సమస్యలను వెలుగు తీసుకొస్తూ ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను అప్రమత్తం చేసే టీవీ ఏదైనా ఉందంటే సిటీ కేబుల్ టీవీ. కాబట్టి వారికి, వాళ్ళ మేనేజ్మెంట్కు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అదేవిధంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, 4 గంటలు అందుబాటులో ఉండి పనిచేస్తున్న మీడియా, స్థానిక మీడియా ఏదైనా ఉందంటే సిటీ కేబులే. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. నేను శాసనసభ్యుని కాకముందు, అయినాక కూడా వివాదరహితంగా పనిచేస్తున్న టీవీ ఏదైనా ఉందంటే అది సిటీ కేబుల్ టీవీ. కాబట్టి ఇంకా అంచెలంచెలు వారు ఇంకా ఎదగాలి, ప్రజలకు మెప్పులు పొందాలని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఈ టీవీ మేనేజ్మెంట్కు, విలేకరులకు ఉండాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
షాద్నగర్ నియోజకవర్గ ప్రజలందరికీ, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా తెలంగాణ తొలిదశ, మలిదశ ఉద్యమకారులకు, ఉద్యోగస్తులకు, మీడియా మిత్రులకు, సిటీ కేబుల్ ప్రేక్షకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా అందరూ కోరుకునేదంటే షాద్నగర్ ప్రజలందరూ కూడా సుఖశాంతితోని సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని కోరుచున్నాం.
నందిగామ సర్పంచ్ కొమ్ము కృష్ణ నేను. మరి ముఖ్యంగా సిటీ కేబుల్ సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా నందిగామ గ్రామ ప్రజలు, అదేవిధంగా తాలూకా షాద్నగర్ తాలూకా గ్రామ ప్రజలకు, మరి రంగారెడ్డి డిస్టిక్ ప్రజలందరికీ, అదేవిధంగా సర్పంచ్లందరికీ, ముఖ్యంగా మరి భూమన్న యాదవ్ గారు, రాష్ట్ర తెలంగాణ ఛాంబర్ ఫౌండేషన్ ఫౌండర్ యాదన్న గారు, సర్పంచ్ల సంఘము అధ్యక్షుని రంగారెడ్డి జిల్లా ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మన షాద్నగర్ ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే వారు మరి అనుముల రేవంత్ రెడ్డి సీఎం గారికి, అదేవిధంగా మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఉడంగడ్డ ప్రకాష్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కాలె యాదయ్య గారికి ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. రంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ, సర్పంచ్లు కానీ, నందిగామ గ్రామ ప్రజలు, తాలూకా ప్రజలందరికీ, అదేవిధంగా సర్పంచ్లకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా ఈ మాంజ దారం కానీ పతంగులు ఎగిరేస్తారు కాబట్టి ఈ పతంగులు కూడా దారాన్ని జర జాగ్రత్త చూసుకొని ఈ సంక్రాంతి పండుగ అందరం మంచిగా పాల్గొని మంచిగా చేసుకోవాలని కోరుకుంటూ, ఈ సిటీ కేబుల్ ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నా పేరు చించేటి కుమార్. మాది ఆజుపల్లి గ్రామం. ఆజుపల్లి గ్రామ సర్పంచ్ నేను. మా ఆజుపల్లి గ్రామ ప్రజలందరికీ, మహిళా సంఘాలకు, వివిధ సంఘాల నాయకులకు అందరికీ సంక్రాంతి, భోగి కనుమ పండుగ శుభాకాంక్షలు. అలాగే మన సిటీ కేబుల్ ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
నా పేరు రవీందర్ రెడ్డి, చిల్కమారి గ్రామ పంచాయతీ సర్పంచ్గా మొన్ననే ఎన్నిక కావడం జరిగింది. మరియు చిల్కమారి గ్రామ ప్రజలకు మరియు పర్కనార్ గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా నూతన సంవత్సరంలో రైతులకు మరియు వ్యాపారులకు మరియు ఇతర కస్టమర్కు సిరి సంపదలు పండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నేను శివారెడ్డి, మధురాపురం సర్పంచ్. ముఖ్యంగా షాద్నగర్ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ముఖ్యంగా మా మధురాపురం గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా చిన్నపిల్లలు పతంగులు ఆడుకునేటప్పుడు జాగ్రత్తగా, మిద్దెపైన ఆడేటప్పుడు జాగ్రత్తగా చూసి ఆడుకోండి. అలాగే మాంజాతో చాలామంది చేతులు తెగడం, గొంతులు తెగడం జరుగుతుంది. ఒకసారి మీ చిన్నపిల్లల్ని తల్లిదండ్రులు అందరూ కూడా గమనిస్తూ ఉండాలి. పిల్లలు అందరూ కూడా క్రికెట్ అది ఇది ఆడుతున్నారు. కొంతమంది ఈసారి వర్షాలు బాగా రావడం వల్ల చెరువుల దగ్గర వెళ్తున్నారు. అది కూడా పిల్లలు ఒకసారి పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. పెద్ద మనుషులు అందరూ దయచేసి తగిన జాగ్రత్తలు తీసుకొని మన పండుగను బాగా ఎంజాయ్ చేయాలని కోరుతున్నాం.
నా పేరు జ్యోతి శ్రీనివాస్, సర్పంచ్, రాయికల్ సర్పంచ్. రాయికల్ గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. సిటీ కేబుల్ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. నా పేరు రాయికల్ శ్రీనివాస్, రాయికల్ గ్రామం, ఫరూక్నగర్ మండల్ మరియు షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి మరియు రాయికల్ గ్రామ ప్రజలకు, ఫరూక్నగర్ మండల ప్రజలకు, షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు మరియు అదేవిధంగా సిటీ కేబుల్ ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు మన గ్రామ ప్రజలకు, యూత్కు, మన సిటీ కేబుల్ ఛానల్ వారికి, పేపర్ విలేకరులకు, మీడియా వారికి అందరికీ నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నా పేరు సంద శ్రీనివాస్ ముదిరాజ్. రాయికల్ గ్రామ ప్రజలకు, షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు, సిటీ కేబుల్ ప్రేక్షకులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు యాదగిరి. చిన్న చిల్కమర్రి ప్రజలకు, సిటీ కేబుల్ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఊర్లో ప్రజలు అందరూ పండుగ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుతున్నాను.
నా పేరు చక్కటి శివకుమార్ యాదవ్, గంట్లవెల్లి సర్పంచ్ని. గంట్లవెల్లి గ్రామ ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే సిటీ కేబుల్ మీడియా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరూ సంతోషంగా, సుఖ సంతోషాలతో సజావుగా కొనసాగించుకోవాలని మనవి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మూడవ శ్రీను, దేవునిబండ తండా సర్పంచ్, ఫరూక్నగర్ మండల్, రంగారెడ్డి జిల్లా.
అందరికీ ముందుగా మా గ్రామ ప్రజలందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఫరూక్నగర్ మండల ప్రజలకు, షాద్నగర్ నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా మా గ్రామ పంచాయతీ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరము సంక్రాంతి పండుగ అందరికీ కలిసి రావాలని, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా అందరూ హ్యాపీగా ఈ సంక్రాంతి పండుగను నిర్వహించుకోవాలని చెప్పేసి మా గ్రామ పంచాయతీ తరఫున, అదేవిధంగా సిటీ కేబుల్ ప్రేక్షకులకు ముందుగా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
మంగళగూడ గ్రామ సర్పంచ్, నా పేరు నరేందర్ రెడ్డి. మంగళగూడ గ్రామ ప్రజలకు మరియు కేశంపేట మండల ప్రజలకు, సిటీ కేబుల్ ప్రేక్షకులకు మన సంవత్సర ప్లస్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలకు మరియు ఈ క్రికెట్ మొత్తం టీంకు అందరు కలిసి నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు మరియు నమస్కారములు.
ఉన్న కల్మషాలు లేకుండా ఆటలతో మంచిగా ఆడి స్నేహభావం పెంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే చిన్న చిన్నవి ఉంటాయి, ఆ చిన్న చిన్న పక్కన పెట్టి అట్లాంటివి ఎక్కడ కూడా ఇష్యూ కాకుండా చూసుకోవాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, మరొక్కసారి మీ అందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
సంగెం గ్రామ సర్పంచ్గా గెలిపించిన మా సంగెం గ్రామ ప్రజలకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే మన సిటీ కేబుల్ ప్రేక్షకులకు, సిటీ కేబుల్ యజమాన్యానికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
షాద్నగర్ మున్సిపాలిటీ ప్రజలకు మరియు 27వ వార్డు ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.